హలో అండి, హాయ్. అస్సలు నా గొంతు అస్సలు బాగాలేదండి. సో ఫుల్ ఫీవర్, కోల్డ్ ఇదంతా రావడం వల్ల. కానీ మన పని అయితే చేసుకోకుండా ఉండలేం కదా. ఈరోజైతే జస్ట్ కొంచెం అడ్జస్ట్ అయిపోండి నా గొంతుతో. మేబీ తర్వాత ఒక టూ డేస్కి అట్లా కొంచెం బాగుపడుతుందేమో చూద్దాం. పక్షులు వెళ్తున్నాయి చూడండి పైన. ఎర్లీ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. సో ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. అందరూ ట్యాంకులకు నీళ్ళు పట్టుకుంటున్నారు. సో చలికాలంలో పర్లేదు ఇక్కడ, మరీ ఎండాకాలం వస్తే చాలా కరువు వస్తుందండి హైదరాబాద్లో. నా గొంతు వినలేకపోతున్నారు కదా, సో కొంచెం ఓపిక పట్టండి, టూ డేస్ మాత్రమే, తర్వాత మళ్ళీ బాగైపోతుంది. అస్సలు చేంజ్ ఫుల్ చేంజ్ అయిపోతుందండి. అదేందో కోల్డ్ వస్తే చాలు అస్సలు మామూలు చేంజ్ అవ్వదు. అలా అని చెప్పి ముక్కులమ్మటి కారట్లేదు, కానీ గొంతు మాత్రం ఫుల్ మారిపోయిందండి, అలానే మారిపోద్ది. సో పొద్దున్నే ఇలా చూస్తుంటే చాలా పాజిటివ్ ఉంటుందండి అసలు. <laughs> ఇల్లంతా అయితే కొరియలతో నిండిపోయి ఉంటుంది అనమాట. సో అసలు ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు నేను. చాలా హడావుడి ఉంది. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. గగన్ యోమిక నిద్రపోతున్నారు. యా సిక్స్ థర్టీ. Idly పిండి తీసి బయట పెట్టేస్తా ఇప్పుడు. గిన్నెలు ఉన్నాయి కడగాలి, గిన్నెలు కడుక్కోవాలి, ఇల్లు చిమ్ముకోవాలి. Idly పిండి తీసి బయట పెట్టేస్తే అప్పుడు ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి. అది కొంచెం ఆరుతుంది అనమాట, ఆ పిండి కొంచెం బయట పెట్టేస్తే. సో ఇంకా నాకు కావాల్సినప్పుడు Idly అట్లా వేసుకుంటాను.
సో మీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఏం చేస్తున్నారు? సండే కదా. రోజుకి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇన్సిడెంట్సెస్ జరుగుతూ ఉంటాయండి నా లైఫ్లో. ఈరోజు కూడా అట్లానే ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి అంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మనం ఏదైతే అనుకుంటామో అది జరగదు. లైఫ్ అంటే అంతే కదా, ఏదైతే అనుకుంటామో అది జరగదు, ఏదేదో జరిగిపోతూ ఉంటుంది. సో నా గొంతుని చూసి అయితే దడుచుకోకండి దయచేసి. నా గొంతు ఎప్పుడు జలుబు చేస్తే మాత్రం చాలా దారుణంగా తయారవుతుంది, మరీ బొంగురు గొంతులాగా తయారవుతుందండి. అసలు గొంతు ఎక్కడ వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఇలా జలుబు మాత్రం హారిబుల్ అండి. ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది, తినేసి వెళ్ళిపోద్ది అనమాట అందరినీ. నాకే కాదు ఎవరైనా కానీ జలుబు వస్తే చాలా డల్ అయిపోతారండి. అదొక వైరస్ అంటారు కదా, వైరస్ లాంటిది. ఈసారి అయితే హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది.
హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ అది చేయించుకొని వచ్చాను. అసలు మామూలుగా లేదండి. చాలా అంటే నా గొంతుని చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజైతే ఇడ్లీకి నానబెట్టాను, Idly వేసుకున్నానండి. అప్పుడప్పుడు Idly తినాలనిపిస్తుంది, ఎప్పుడూ కాదులేండి. సో ఎప్పుడు చేసుకోను కానీ Idly ఎప్పుడన్నా ఒకసారి అంటే బాగా తినాలనిపిస్తుంది, పిల్లలకి కూడా పెట్టాలి అనుకున్నప్పుడు చేసుకుంటా. డైలీ ఎక్కువగా chapathi, roti ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో పొద్దున్నే వ్లాగ్ తీస్తున్నాను కదా, ఎండ చూసారు ఎలా వచ్చి పడిందో, భలే వచ్చింది కదా ఎండ. సో నేను నిన్న యోమిక బర్త్డే వ్లాగ్ పెట్టాను కదా, సో దాని కింద వచ్చిన కామెంట్స్, మీరు ఎన్ని సంపాదించినా, ఆహా నేననే కాదు, సింగిల్ పేరెంట్ ఎంత పైకి వచ్చినా, ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎంత ఇదిలో ఉన్నా సింగిల్ పేరెంట్ని చులకనగానే చూస్తారు. నెక్స్ట్ రిలేటివ్స్ అలాంటి వాళ్ళు, రిలేటివ్స్ అందరూ అట్లానే చూస్తారు. సంథింగ్ ఏదేదో నాకు కామెంట్ పెట్టారు. సో ఆ కామెంట్ నిజమేనా అండి అంటే నేనైతే అగ్రీ చెయ్యను అనమాట. అంటే సింగిల్ పేరెంట్ అంటే సమాజంలో చులకన సంథింగ్ ఇలాంటివన్నీ నేను పెద్దగా పట్టించుకోనండి నిజం చెప్పాలి అంటే. అంటే మనం కరెక్ట్గా ఉంటే అవతలి వాళ్ళు కూడా మన మనల్ని ఒక మాట అనే ఛాన్స్ మనం ఇవ్వకుండా ఉంటే మనం అక్కడ చులకన అవ్వం కదండి. సో నేను అలానే ఆలోచిస్తానండి. మనం కరెక్ట్ వేలో వెళ్తుంటే, మనం ఏం చెయ్యకపోతే మన మన గురించి మన మనస్సాక్షులకు తెలిస్తే అది కరెక్టే కదా. సో ఒకళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన పని లేదు, ఒకళ్ళకి మనం భయపడాల్సిన పని లేదు, ప్రశాంతంగా దర్జాగా బ్రతకొచ్చు కదా. సో మన లైఫ్ అన్ని డేస్ ఒకేలాగా ఉంటుందని నేను చెప్పను. ఇంతకుముందు నా లైఫ్ ఒకలా ఉంది లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఇలా ఉంది. సో వచ్చే సంవత్సరం ఇంకెలా ఉంటుందో ఎవరు చెప్పలేరు కదండి. సో నేనైతే అలానే ఆలోచిస్తానన్నమాట. అంటే సమాజంలో చాలామంది ఉన్నారండి సింగిల్ పేరెంట్స్, నేను ఒక్కదాన్నే కాదు. అంటే వాళ్ళందరూ కూడా చులకన, వాళ్ళ రిలేటివ్స్ అందరూ చులకనగా చూస్తారు అంటే నేను బిలీవ్ చెయ్యను అనమాట. ఈ రోజుల్లో ఒకటే చులకనగా చూసేది ఎప్పుడు అంటే ఏదైనా తప్పు మార్గంలో వెళ్ళినప్పుడు. ఇంకొంతమంది డబ్బులుంటే ఒకలాగా చూస్తారు, డబ్బులు లేకపోతే ఒకలాగా చూస్తారు. సేమ్ అట్లా నాకు అనిపిస్తుంది. డబ్బులుంటే అసలు ఏం గుర్తురావండి జనాలకి. సో అలానే అనిపిస్తూ ఉంటుందండి. డబ్బులు లేకపోతే అన్నీ గుర్తొస్తాయి, డబ్బులు లేకపోతే అసలు లెక్క చెయ్యరు. సో ఇది మనందరికి కూడా తెలిసిందే కదా. సో మీ అందరికీ తెలిసిందే, మనందరికీ కూడా ఎప్పటి నుంచో వింటున్నాం చాలామంది చెప్పింది. సో అదొక విషయం, అంటే జరిగిన విషయాలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే మెతకతనం కూడా ఈ రోజుల్లో పనికిరాదండి. సో మెతకతనంగా ఉన్నారు అంటే ఇంకా అంతే అన్నమాట. మెతక మెతకగా ఉంటే అంతా మెతక మెతకగానే ఉంటుందండి. అస్సలు మనం ఎక్కడికన్నా జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా కానీ మెతకతనం అనేది మనల్ని వెనక్కి తోసేస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ Idly ఉడుకుతున్నాయి, అక్కడ వచ్చేసి ఎండ వస్తుంది. చాలా చాలా బాగుందండి. పొద్దున్నే ఎండ తగులుతూ ఉండాలి. మనకి డి విటమిన్ కూడా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎండ తగులుతూ ఉండాలి అండి. అప్పుడే మన హెల్త్ కూడా బాగుంటుంది. మీకు విషయం తెలుసా? పొద్దున్నే మనం లేచిన వెంటనే మన ఇంట్లోకి వచ్చి ఎండ పడితే ఏమన్నా క్రిమి కీటకాలు, దుమ్ము, ధూళి, వైరస్ ఇలాంటివి ఏదన్నా ఉంటే పోతుంది అనమాట. సో అదైతే ఖచ్చితంగా చెప్తాను. వన్స్ నేను ప్యాకింగ్స్ ఇవన్నీ చేసిన తర్వాత ఇంట్లో ఏంటి అంటే చాలా దుమ్ము వస్తూ ఉంటుందండి. ఆ దుమ్మునంతా, డస్ట్ అంతా కూడాను చిమ్ముకొని అంతా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదండి. సో అట్లా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే మన బిజినెస్ పెరుగుతున్నే కొంది బిజినెస్లో శత్రువులు కూడా ఎక్కువ అవుతూ ఉంటారండి. సో శత్రువులు ఈ మధ్య డైరెక్ట్గా నాకే మెసేజ్ చేస్తున్నారు. కామెంట్స్కి చేస్తే నేను బ్లాక్ చేస్తున్నానని నాకు డైరెక్ట్గా మెసేజ్ చేస్తున్నారండి వాట్సాప్లో. నేను గట్టిగా ఇస్తానండి. ఎవరైనా నాతో పెట్టుకున్నారు అంటే గట్టిగా ఇస్తాను. మనం గట్టిగా చెప్పాలి సమాధానం, లేకపోతే నోరు మూసుకోరండి. అలానే మనల్ని అనకదొక్కాలని, అలానే చెయ్యాలని చూస్తూ ఉంటారనమాట. ఒకళ్ళు ఎదుగుతుంటే అస్సలు ఓర్చుకోలేరండి. సో ఇది మాత్రం ఎప్పటి నుంచో ఉంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. ఇప్పుడు కొత్త విషయం అయితే కాదండి ఇది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అమ్మో! అప్పుడైతే నాకు ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే అండి, అసలు బోలెడు కామెంట్స్ వచ్చాయన్నమాట, మామూలుగా కాదు. సో అంటే తిట్టుకునే వాళ్ళు, జెల్స్గా జెల్సీగా ఫీల్ అయ్యేవాళ్ళు, కొంచెం ఎదుగుతున్నాం డబ్బులు వస్తున్నాయంటే ఏముందిలే అది ఇదని వల్గర్గా మాట్లాడేవాళ్ళు. సో ఇలాగ చాలామంది ఉన్నారండి. ఇప్పుడు ఇప్పుడు అసలుకి ఏమీ లేదు, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం అలా మొదలైందనమాట. బట్ మరీ అంత ఎక్కువేం లేదు. అంతకుముందు వేలల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు అంతకుముందు వందల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు మనం జస్ట్ వేల వేల మీద లెక్క పెడుతున్నాం అనమాట. అట్లా అట్లా ఉన్నారు కొంతమంది. సో నేనైతే వాళ్ళకి గట్టిగా చెప్తానండి సమాధానం. వాళ్ళు ఏదన్నా అనుకునివ్వండి, గట్టిగా తీసుకుంటానన్నమాట. నేను మెతగ్గా ఉండడం మానేశానండి, గడుసుగా ఉండడం తయారయ్యానన్నమాట. ఎవరికైనా కానీ గడుసుగానే చెప్తానండి. నా తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా పడతాను, తప్పు కనుక లేదు అంటే గడుసుగా సమాధానం చెప్తాను. ఇంకొక విషయం వచ్చేసి ఎవరి కింద మనం బానిసల్లాగా బ్రతకాల్సిన పని లేదండి. చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మంచిగా ఎంతో కొంత సంపాదించుకొని ఉంటే ప్రశాంతంగా జీవితాన్ని రన్ చేయొచ్చు అనమాట. సో నేనైతే ఇలానే చెప్తాను. మీకేమనిపించింది, నా మాటలు మీకు ఎలా అనిపించింది తప్పకుండా చెప్పండి కామెంట్స్లో.
ఇంక ఇక్కడొచ్చేసి యోమిక, గగన్ ఇద్దరిని రెడీ చేస్తున్నానండి. రోజు పొద్దున్నే స్నానం చేపించాక నాకున్న దినచర్య ఏంటి అంటే, వీళ్ళకి మంచిగా క్రీమ్ మాయిశ్చరైజర్లు ఇవి అప్లై చేయడం, పౌడర్లు రాయడం, తలలు దువ్వడం ఇదే ఉంటుందండి ప్రతిరోజు కూడాను. యోమికాకి బుక్స్ అంటే చాలా ఇష్టమండి. ఎంత బాగా చదువుకుంటా ఉంటుందంటే దానంతటికి అదే చదువుకుంటా ఉంటుంది. నన్ను అడుగుతుంది, అమ్మ ఏంటిది చెప్పు అని చెప్పి నన్ను అడుగుతుంది. నెంబర్స్ లెక్క పెడుతుంది, ఏబీసీడీలు చెప్తుంది. సో చాలా షార్ప్ ఉంటుందండి, గగన్ కంటే చాలా షార్ప్ ఉంటుందన్నమాట. సో పిల్లలిద్దరికీ కూడాను నేను అవైనా లోషన్ యూజ్ చేస్తానండి. చిన్నప్పటి నుంచి యూజ్ చేస్తానండి. చిన్నప్పుడు యోమిక బాగా బ్లాక్, యోమిక కాదు గగన్, గగన్ని బాక్స్లో పెట్టడం వల్ల చాలా బ్లాక్ అయ్యాడండి. సో అప్పుడు నేను ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇంక ఇప్పుడు వరకు ఆపలేదన్నమాట. అవైనా అనేది పిల్లల లోషనే అండి, పిల్లలకి చాలా బాగుంటుంది. సో ఈ వీడియో క్లిప్ వచ్చేసి నిన్న తీసిందండి, ఈ రోజుతో అయితే కాదు. నిన్న వచ్చేసి స్కూల్ ఉంది కదా, ఇది స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసింది. రోజు మంది ఇదే కదా అని చెప్పి క్లిప్ యాడ్ చేశాను నేను జస్ట్. పక్కన ఇది చూడండి చదువుకుంటుంది, వాడు చూడండి ఏదేదో నాకు కబుర్లు చెప్తున్నాడు. ఇంకా గగన్ని కనుక రెడీ చేసి పంపించాను అంటే నాకు అంత పనేమీ ఉండదండి ఇంట్లో. జస్ట్ అలాగా నార్మల్ నార్మల్ వంట చేసుకోవడం, తినడం ఇదే ఉంటుంది. వన్స్ వీడిని పంపించిన తర్వాత నాకు స్టార్ట్ అవుతుంది. రోజు నాకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వరకు మనకి యూట్యూబ్లో సారీ మనకి వాట్సాప్లో మెసేజెస్ రావడం, అవి నేను రిప్లై ఇవ్వడం ఇదే ఉంటుందన్నమాట. ఇంకా సాయంత్రం అయ్యాక నేను కాసేపు వస్తాను వాట్సాప్లోకి, తర్వాత కాసేపు రానండి. ఇంకా సాయంత్రం అయిపోతే పడుకుంటాను. ఇంకా ప్యాకింగ్స్ ఇవన్నీ అంటారా, నాకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు చేసేసుకుంటాను ఈ ప్యాకింగ్స్ ఇవన్నీ కూడాను. బట్ ఏదైనా కరెక్ట్గా ఉండడానికి ట్రై చేస్తానండి, దేంట్లో డిలే ఉండకుండా. ఒక్కొక్కసారి బాగా బద్ధకం వచ్చేస్తుంది. సో అలా బద్ధకం వచ్చినప్పుడు పనులన్నీ ఆగిపోతాయండి. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అన్న ఇదిలో ఉంటాను. కానీ అలా అస్సలు ఉండకూడదండి. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని అస్సలు ఆలోచించకూడదు. ఎప్పుడైతే అలా ఆలోచిస్తామో అప్పుడు మనం మనం అనుకున్నవన్నీ కోల్పోతాం అన్నమాట. మనం అనుకున్నవన్నీ సాధించలేమండి. సో నేనైతే ఇదే చెప్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరికి అటు ఇటు తిరిగితే Idly పెడుతున్నానండి. Idly మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఆ బుక్ చూడండి పట్టుకొని తిరుగుతుంది, చంకలో పెట్టుకొని తిరుగుతుంది. యోమిక అంతే అండి, పుస్తకాలన్నా అసలు పిల్లలన్నా.
సో ఇంకొక విషయం ఏంటి అంటే, చాలామంది శారీస్ గురించి అడుగుతున్నారు, చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయండి. నేను ఒక విషయం జాగ్రత్తగా చెప్తాను వినండి. ఏమన్నా శారీ ఎవరైనా రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఏమన్నా డ్యామేజెస్ ఏమన్నా ఉంటే ఎట్లా అని అడుగుతున్నారు. సో శారీ రిసీవ్ చేసుకున్నప్పుడు మీరు తొందరపడి ఓపెన్ చేయకుండా అన్బాక్సింగ్ అంటే కెమెరా ఆన్ చేసుకొని ఫోన్లో ఎవరి చేతన్నా ఇవ్వండి, లేకపోతే మీరన్నా తీయండి. అట్లా మీకు తీయడానికి కాకపోతే మీ ఇంట్లో వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి ప్రశాంతంగా అన్బాక్సింగ్ వీడియో కనుక తీసుకుంటే దాంట్లో ఏమన్నా డ్యామేజెస్ కనిపిస్తే మేము మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుందండి. సో చాలామంది ఏంటి అంటే హడావుడిగా ఓపెన్ చేస్తారు, ఏమన్నా చిన్నది ఏమన్నా వచ్చిందంటే ఫోటోలు తీసి పెడతారండి. సో అది మనం బిలీవ్ చేయడం కుదరదండి. సో అవి ఎట్లా వచ్చాయి ఏంటి అని మనకి తెలియదు కాబట్టి ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పుడే కనుక తీసారనుకోండి, అప్పుడు నమ్మడానికి ఈజీగా ఉంటుంది. సో వచ్చే శారీస్ బిజినెస్లో ఇదొక మంచి పాలసీ అండి. ఈ పాలసీని అందరూ ఫాలో అవ్వండి, ఉపయోగించుకోండి. ఏమైనా డ్యామేజెస్ వస్తే మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది, సేమ్ శారీ ఉన్నా తీసుకోవచ్చు, లేకపోతే వేరే శారీ ఏదైనా కొనుక్కోవచ్చు. ఓకేనా? సో అట్లా మీకు ఫెసిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఇదండి వ్లాగ్. హ్యాపీ సండే మీ అందరికీ. ఏం వండుకున్నారు తప్పకుండా చెప్పండి కమెంట్స్లో. Bye friend.